శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగును. గుంటూరు నగర ప్రజలకు గొప్ప శుభవార్త. Samuel Ministries సిలోయం ప్రార్థన మందిరం వారి క్రీస్తు ఉజ్జీవ సువార్త పండుగలు అందరూ అందరూ ఆహ్వానితులే. నిర్వహించు తేదీ 2024 డిసెంబర్ 3, 4, 5 మంగళవారము, బుధవారము, గురువారములలో. సమయం ప్రతిరోజు సాయంత్రం 6:30. స్థలం సిలోయం ప్రార్థనా మందిరం, వెంగళరావు నగర్ 3వ లైన్, శారదా కాలనీ 26వ లైన్ ఎదురుగా, గుంటూరు. వాక్యోపదేశకులు దేశ విదేశాలలో దేవుని చేత బలముగా వాడబడుచున్న అనేక మందిని దేవుని యొద్దకు నడిపిస్తున్న గొప్ప దైవ సేవకులు రెవరెండ్ డాక్టర్ చార్లీ టామ్ గారు, విజయనగరం. వీరి ప్రార్థన వలన అనేక మంది ప్రజలు, సంఘాలు ఉజ్జీవింపబడుచున్నాయి. రెవరెండ్ ఎం శామ్యూల్ రాజు గారు, గుంటూరు. దేవుని సంఘ నిర్మాణంలో అపోస్తుల బోధ కలిగి అనేక మందిని బలపరుస్తున్న ఉజ్జీవ ప్రసంగికులు దైవజనులు వాక్య పరిచర్య చేసి రోగుల కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేసెదరు. ఈ సభలయందు సిలోయం ప్రార్థన మందిరం కోయరు వారిచే బలమైన స్తుతి ఆరాధన, హృదయాలను ఉల్లాసపరిచే పాటలు పాడి దేవుణ్ణి మహిమపరిచెదరు. మీరు మీ కుటుంబాలతో పాల్గొని దైవ దీవెనలు పొందగలరు. ప్రేమతో మిమ్మలందరినీ ఆహ్వానించువారు సిలోయం ప్రార్థనా మందిరం సంఘ పెద్దలు మరియు విశ్వాసులు. క్రీస్తు ఉజ్జీవ సువార్త పండుగలు అందరూ ఆహ్వానితులే, అందరూ ఆహ్వానితులే, అందరూ.